రక్షణ యెహోవా ఆధీనము. ఎవరి ఆధీనం అండి? యెహోవా. ఒక మనిషి మారు మనస్సు పొందడం అనేటువంటిది దేవుని ఆధీనం. నువ్వు కావాలనుకున్నప్పుడు వచ్చి నువ్వు పోవాలనుకున్నప్పుడు పోయేది అది కాదు. చాలా మంది వాయిదాలు వేస్తారు. ఏమంటే మళ్ళీ జనవరి 1కి అండి, మళ్ళీ ఈస్టర్ కండి అని వాయిదాలు వేస్తారు. ఎందుకు? నువ్వు అనుకున్నావు, నువ్వు అనుకున్నప్పుడు ఏమయ్యా మరి రావట్లేదు, అదేంటి చిన్నగా కొంత మరి చుట్టాల వాటు ఉంది కదండి మానేశాక. ఎప్పుడు మానుతావు? నీ అంతట నువ్వు మానేదైతే, నీ అంతట నువ్వు చేసేదైతే యేసు ప్రభు భూమి మీద రావాల్సిన అవసరమే ఉంది? ఏమంటే మనంతట మన అందరం మారిపోయే వాళ్ళమైతే గనక యేసు ప్రభు భూమి మీదకి రావాల్సిన అవసరం ఏముంది? నశించిన దానిని వెదకి రక్షిస్తున్నాడు. ఆయనే వచ్చి, ఆయనే వెదకి, ఆయనే తన వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తా ఉన్నాడు. ఏమనంటే నీ బ్రతుకు మారాలి ఆయన చెప్తున్నాడు. వదిలిపెట్టు ఆ పాపాన్ని, వదిలిపెట్టు అలవాటుని, వదిలిపెట్టు ఆ జీవితాన్ని, వదిలిపెట్టు ఆ దుర్మార్గతని, వదిలిపెట్టు ఆ కఠినత్వాన్ని అని ఆయన నీతో మాట్లాడు. నువ్వేమన్నా అంటే అదే అనుకుంటానండి, వచ్చే వారం కల్లా చేద్దాం అనుకుంటున్నానండి, మళ్ళీ పండగ కల్లా చేద్దాం అనుకో. దేవుడు ఇవాళ చెప్తున్నాడు వలరా బాబు, ఇవాళ నావు బైబిల్ ఏముంది తెలుసా? ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం అను. వచ్చే పండగ కాదు, వచ్చే ఈస్టర్కే, వచ్చే గుడ్ ఫ్రైడేకి, లేకపోతే వచ్చే జనవరి 1కి కాదు. ఎప్పుడు ఇదే ఇవాళే. ఎందుకు అంటే బైబిల్లో ఇలా ఉంది, దేవుడు ఒకరిని తండ్రి ఒకరిని ఆకర్షిస్తే గాని ఎవడు నా యొద్దకు రాడు అని యేసుక్రీస్తు ప్రభు వారు యోహాను సువార్త 6:44 చెప్పాడు. ఆకర్షించేవాడు ఆయన ఎలా ఆకర్షిస్తాడో తెలుసా? తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నప్పుడు నీలో ప్రేరేపణ కలుగుతుంది. నిజమే కదా, నేను ఈ పాపంలో ఉన్నాను, విడిచిపెట్టాలి కదా, నేను ఈ దోషంలో ఉన్నాను, విడిచిపెట్టాలి కదా అనేటువంటి ప్రేరేపణ దేవుడు మన హృదయాల్లో కలిగిస్తాడు. కలిగించినప్పుడు ఏం చేస్తామనంటే, నిజమే ప్రభువా నేను పాపిని. ఒక సుంకరి ఒక పరిసయ్యుడు ఉన్నాడు. పరిసయ్యుడు అంటున్నాడు ఏమనంటే, అబ్బో నేను అంత గొప్పవాడిని, ఎంత గొప్పవాడిని, ఇన్ని గంటలు ప్రార్థన చేస్తాను, ఇంత మరి 10వ వంతు దేవుని చెల్లిస్తాను, పేదలకు భేదాలు అందరికీ హెల్ప్ చేస్తా ఉంటాను, నాలో ఏ తప్పు లేదు, ఈడే పాపి అంటున్నాడు. వాళ్ళ క్రైస్తవులు చాలా మంది అలాగే ఉన్నారు. వాళ్ళు తెలుసా, ఎదుటోడి మీద ఏడు చూపెడుతున్నారు కానీ మన బ్రతుకు ఏంటో మనం చూసుకోవట్లేదు. దేవుడు ఏమన్నాడంటే, నీ కంటిలో పెద్ద దొలాన్ని పెట్టుకుని ఎదుటివాని కంటిలో నలుసు ఎదుగుతావేంటయ్యా అంటున్నాడు. ఎవరు బ్రతుకులు వాళ్ళు చూసుకోవట్లేదు. ఆడు మారాడా, నేను మారతాకే, ఆడు గొడవ నీకు ఎందుకే, ఆడు నరకానికి పోతావు, నువ్వు కూడా పోతావా? దేవుడు అంటున్నాడు, ఎవరు నశించుకోవడం ఆయనకి ఇష్టం లేదు, అందరూ అంతటా మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందడం అంటే మనసు మార్చుకోవడం. ఇవాళ నీకు తాగాలి అని ఎంత మనసు ఉందో, నేను యేసు ప్రభు కోసం ఇంకా తాగకుండా జీవించాలని మనసులోకి రావాలి. నువ్వు చేసే ఏ పాపమైనా, నీలోని ఎలాంటి చెడుతనమైనా, ఎలాంటి మనస్తత్వమైనా, యేసు ప్రభు కోసం నేను మనసు మార్చుకున్నాను. ఎందుకు మార్చుకోవాలి?
ఎందుకంటే ఆయన నా పాపము కొరకు కలువరి శిలువలో తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఎందుకు చేశాడు అంటే నా పాపానికి నేను నరకానికి వెళ్ళిపోవాలి. పాపం వల్ల వచ్చే జీతం మరణం, అంటే నిత్య నరకం. ఆ నరకం నేను తప్పించబడాలని నా పాపానికి పరిహారంగా శిలువలో చనిపోయాడు. కనుక ఆయన నమ్ముకుంటే ఏముంది? నేను చేసిన పాపాలన్నిటికీ క్షమాపణ ఉంది. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో అన్నాడు, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆయన నమ్మదగిన వాడు గనుక మన పాపములను మనం ఒప్పుకునే యెడల సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని ఏం చేస్తాడంటండి? పవిత్రులుగా చేస్తాడు. ఎవరైనా సర్వాధికారం కలిగిన దేవుడు, సృష్టిని తన ఆధీనంలో పెట్టుకునేవాడు, రాజులను రాజ్యాలను ఆధీనంలో పెట్టుకునేవాడు, మనుషుల ప్రాణ ఆరోగ్యాలను ఆధీనంలో పెట్టుకున్నటువంటి దేవుడు అన్నాడు. ఆ రక్షణ నీకు అనుగ్రహించడానికి ఇష్టపడి తన ప్రాణాన్ని, తన యొక్క రక్తాన్ని ఆయన ఈ లోకంలో సిలువలో ధారపోసి నీకు రక్షణ, నీకు నూతన జీవం, మారు మనసు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. నీకు కావాలా? లోకంలో పరిగెడతాం. ఇప్పుడు అవడం పులిహోర ప్యాకెట్లు పంచుతున్నాడని తెలిస్తే అందరం పరిగెట్టేస్తాం. ఒక్క పూట ఆహారం, శాశ్వత జీవం, పరలోక రాజ్య భాగ్యం ఉచితంగా దేవుడు ఇస్తున్నాడంటే ఇవాళ చాలా మంది త్రోసిపుచ్చేవాళ్ళు. ఎంతకాలం త్రోసివేస్తావు? దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఇలా అంటున్నాడు, ఈ రాత్రే దేవుడు నీ ప్రాణం అడిగితే, ఈ రాత్రే దేవుడు నీ ప్రాణం అడిగితే నీ గతి ఏమవుతుంది? నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఇంకా ప్రభువుని నమ్ముకోకుండా ఉన్నావా? మారు మనసు పొందకుండా ఉన్నావా? ఆ సుంకరి వలె ప్రభువా పాపినను నన్ను కరుణించు అని ఎప్పుడైనా అడిగావా? ఇంకెవరైతే అడగలేదో ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. తలలు వంచుదామా?